హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection weekend special collection special ఆఫర్తో మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ ఈ సాటర్డే స్పెషల్ వీడియోలో మీకైతే S9 వారైతే మంచి మంచి ఆఫర్స్ అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ 210 అండి. ఇంతకీ మనకి షాప్ ఎక్కడ ఉంటుందంటే గుంటూరు అండ్ సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. మంచి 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 party wear dresses and tops, అది కూడా మనకి medium, large, XL, double XL, 3XL, 4XL కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. S9 textiles నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. And tops and party wear డ్రెస్సెసే కాదండి, ఇక్కడ మనకి అన్ని రకాల సారీస్, డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీలు, పట్టు చీరల వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అటు టాప్స్ కావాలన్నా, ఇటు మీకు సారీస్ కలెక్షన్ కావాలన్నా ఏదైనా కూడా మీరు వన్స్ అయితే విజిట్ చేయండి. ప్లాజోస్ కానీ అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే అలానే లెగ్గిన్స్ కానీ అండ్ జాకెట్ ముక్కల్లో కూడా మనకు వచ్చేసరికి వర్క్ బ్లౌజులు, అన్ని రకాల కలెక్షన్ అయితే మీకు మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. ఈ రోజు అయితే మంచి కాంబో ఆఫర్స్ అండి. అంటే మనకి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ 999కి 4 టాప్స్, 999కి 3 టాప్స్, ఇట్లా మనకి ఆఫర్గా మీకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏదేమైనా వీడియోని అయితే స్కిప్ చేయకండి. తెలిసిన వాళ్ళకి అండ్ మీ రిలేటివ్స్కి, కొలీగ్స్ కూడా మన వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అండ్ సండే కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. 210 అండి shop number, Guntur city market. City market address వచ్చేసరికి మనకి వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది. అలానే బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఒకవేళ రైల్వే స్టేషన్ నుంచి మీరు రావాలన్నా, బస్ స్టాండ్ నుంచి మీరు రావాలన్నా నెంబర్ ఆఫ్ ఆటో సర్వీసెస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీకు ఫోన్ నెంబర్స్ రెండు ఇచ్చానండి, రెండు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు వీడియోలో చూడబోయే కలెక్షన్ ఎలా ఉంటుంది అండ్ ఎలాంటి డిజైన్స్ మీరు చూడబోతున్నారు అనేది కొన్ని పిక్స్ అయితే నేను ముందుగా షేర్ చేశాను, అంటే మీకు అర్థమవటం కోసం అనమాట. 3XL, 4XL, 4XL కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. అండ్ అన్నీ కూడా వీరి టాప్స్ మీరు ఇంతకుముందు వీడియోస్ కూడా గమనిస్తే చాలా డిఫరెంట్గా ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూసేద్దాం.
Welcome back to S9 Textile. So ఈ రోజు S9 textile లో sankranthi పండుగ సందర్భంగా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో కొత్త పండుగ సందర్భంగా కొత్త మోడల్, కొత్త డిజైన్ అయితే మన S9 textile లో ఉన్నాయి.
ఓకే.
ఈ ఆఫర్ తర్వాత అయితే ఉండదు మీకు. ఈ రోజు ఆఫర్ అయితే 1000 కి 3 టాప్స్ అయితే ఇస్తున్నాము. అండ్ ఇది మనం డైలీ వేర్ కి అండ్ పార్టీ వేర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత మళ్ళీ సేమ్ ఆఫర్ లో ఈ ప్రైస్ కి కావాలంటే మాత్రం దొరకవు.
ఈ డ్రెస్సెస్ మళ్ళీ ఈ ప్రైస్ కి రావు.
ఈ ప్రైస్ కి అయితే రావు.
ఓకే.
కొత్త మోడల్, కొత్త డిజైన్ మళ్ళీ.
ఓకే.
కొత్త సంవత్సరంలో కొత్త మోడల్, కొత్త డిజైన్ అండ్ ఆఫర్ ఇస్తున్నాం మనం ఇప్పుడు.
Okay madam.
1 by 1 అయితే చూద్దాం.
సో ఓకే, మనకు వచ్చేసరికి ఆఫర్లు అయితే పెట్టేశామన్నమాట. ఫస్ట్ డ్రెస్ అయితే వాచ్ చేద్దామండి. సో ఫస్ట్ కాంబినేషన్ మేడం.
చూడండి, ఫస్ట్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి అంటే థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. సో గేరా కూడా ఏంటంటే ఫుల్ ఆఫ్
గేరా వస్తుంది అనమాట.
చూడండి అది
ఇది మనకి సెమీ పార్టీ వేర్ లుక్ ని అయితే ఇస్తుందండి. మీకు ఫ్రంట్ టు బ్యాక్ వచ్చేసరికి సేమ్ యాస్టీజ్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అలానే మనకి థ్రెడ్స్ కూడా వచ్చేసాయి వీటికి. హ్యాండ్ నాకు తెలిసి ఇది XXL సైజేనా మ్యామ్? ఇది XXL size అయితే వస్తుంది అనమాట.
XXL size.
మంచి లైట్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఈ ఆఫర్ ఏంటి మేడం మనకి? 1000 కి 3?
1000 3 and M to XXL వరకు సైజెస్ ఉన్నాయి దీంట్లో.
Okay, సైజెస్ ఉన్నాయా?
సో ఇదైతే XXL. నేను సైజెస్ కూడా మనకి దీనిలోనే మెన్షన్ చేస్తాను. ఇది కూడా XXL, అలా ఒక్కొక్కటి సైజెస్ మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ఇవి మనకి కాంబోలో లేవు కదా, 4 ఒకటే డిజైన్ లో 4 సైజెస్ అయితే లేవు.
ఓకే మేడం. లేవు,
ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు అండ్ డిజైన్ కూడా మనకి చేంజ్ అవుతుంది కాబట్టి సో నేను సైజ్ అనేది కూడా మెన్షన్ చేస్తాను.
చేంజ్ అవుతుంది తప్పకుండా. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి XXL వస్తుంది అనమాట.
అవును
1000కి ఎనీ 3 టాప్స్, 3 టాప్స్ కంపల్సరీగా తీసుకోవాలా మ్యామ్?
అవును, 3 కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వము.
ఓకే, సింగిల్ అయితే లేదు. ఈ ఆఫర్ అనేది మనకి 3 టాప్స్ తీసుకున్న వాళ్ళకి 999 రూపీస్ అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ టాప్ వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ డిజైన్ మ్యామ్, ఇది కూడా XXL?
నెక్స్ట్ వచ్చేసి Collar neck వచ్చేస్తుంది. ఇది కూడా XXL size అనమాట.
ఓకే,
అండ్ ఫ్లోరల్ ప్రింట్ అయితే ఉంది మొత్తం కూడా, కింద వరకు కూడా ప్రింట్ అనేది బాగా వచ్చింది. అండ్ గేరా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఎక్కువ ఉంది.
అవును,
ఇది కూడా XXL collar neck కావాలి అనుకునే వాళ్ళకైతే ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట.
ఓకే, బాగుంటుంది.
సో ఈ ఆఫర్ ఇంత తక్కువ ప్రైస్ కి ఈ క్వాలిటీ అయితే ఎక్కడా కూడా దొరకదు, ఓన్లీ మన S9 textile లోనే దొరుకుతుంది.
అవును,
చూడండి, ఈ ఆఫర్ ఇప్పుడు పండగ కాబట్టి ఆఫర్ ఇస్తున్నాను. సో 1 by 1 చూపిస్తా ఉంటాను అండ్ మాట్లాడుతూ ఉంటా చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి ఎల్ సైజ్, ఇది ఎల్ సైజ్.
సో డిజైన్స్ అన్ని కూడా గమనించండి. ఎల్ సైజా మ్యామ్ ఇది? ఓకే, పైనంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ కింద పార్ట్ చూస్తే మీకు వచ్చేసరికి మనకి ఇలా బాల్స్ లాగా లేస్ వర్క్ అయితే వచ్చింది. సేమ్ యాస్టీజ్ హ్యాండ్స్ కి ఇచ్చారు. ఇది కూడా మీకు 1000కి 3 టాప్స్ లో అయితే వచ్చేస్తుంది ఇది.
మీరు అది ఒకటి అది ఒకటి కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి XL size,
అవును, చాలా టాప్స్ ఉన్నాయి. వీడియోలో అయితే మాత్రం అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి heavy rayon XL.
XL And ఇది కలర్ అనమాట దీనిలో.
ఇందులో కలర్ కాంబినేషన్ ఎల్లో ఉంది.
అవును,
సో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు పర్ఫెక్ట్ సైజ్ అనేది మీకు మెన్షన్ చేస్తామన్నమాట. మంచి లక్స్ గ్రీన్ కాంబినేషన్, దాంట్లోనే అనదర్ వన్ వచ్చేసరికి ఎల్లో అయితే వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ఎక్సలెంట్ గా ఉంటాయి, అన్ని బ్రాండెడే ఉంటాయి మన దగ్గర, ఏం లేదు.
అవును, బ్రాండెడ్ కలెక్షనే.
బ్రాండెడ్ అంటే ఇప్పుడు దీనికి ఆవాస ఆరిఫ్ అని చిన్న ట్యాగ్ వేస్తారు, అది 5 రూపీస్ ఏం లేదు, ఆ ట్యాగ్ మేము కూడా వేస్తాము, ఇది ఇట్లా ట్యాగ్ అనమాట. కానీ బ్రాండెడే ఉంటాయి మన S9 టెక్స్టైల్లో.
ఓకే, అవును అవునవును, చాలా అసలు మనమైతే రెగ్యులర్ గా వీడియోస్ పెట్టేవాళ్ళమండి. లాస్ట్ టైం కూడా.
అసలు ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
అవును,
ఇది ఎం సైజే కానీ బట్ ఇది ఏంటంటే దగ్గర దగ్గర XL వాళ్ళ వరకు సరిపోతుంది.
ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది.
ఇది ఎం సైజే బట్ ఇదేంటంటే కొన్ని బ్రాండెడ్ రావటం వల్ల XL వాళ్ళ వరకు కూడా సరిపోతాయి.
అవును, అవునవును.
అండ్ లాంగ్ అనమాట, పార్టీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు.
సో ఎమ్ నుంచి ఎక్సెల్ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. ఎల్ వాళ్ళు కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట.
హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి అనమాట. ఇలా
కింద వచ్చేసరికి మనకి డిఫరెంట్ గా బొటిక్ స్టైల్లో మీకు డిఫరెంట్ గా మనకి ఇలా కలీ అయితే వస్తుంది అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా మనకి గోల్డ్ జెరీ లైన్ అయితే వస్తుంది. వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి 1000కి 3 టాప్స్ లోనే మంచి ఆఫర్ అయితే పెట్టడం జరిగిందండి. సో నెక్స్ట్ కాంబినేషన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వన్ కూడా మనకి హెవీ రయాన్ అండి. రయాన్ అంటే మీకు తెలుసు కదా అందరికీ, మనకి టాప్స్ లో హెవీ క్వాలిటీ రయాన్ అయితే వస్తుంది.
XL
XL size వచ్చింది. అవును, మనకి సరిపోతుందండి. టాప్ కూడా మనకి వచ్చేసరికి 3/4 టాప్ అయితే వస్తుంది అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర హ్యాండ్స్ బార్డర్ అంతా కూడా డిఫరెంట్ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి లైట్ ప్యారెట్ గ్రీన్. ఇదైతే మాత్రం ఎక్సెల్ వచ్చింది, బట్ మనకి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
XL size కొంచెం వాళ్ళకి సరిపోతుంది.
అవును, అంటే ఇప్పుడు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మనకు వచ్చేసరికి 40, 42
సో అందుకు 44 XXL, 42 XL అనమాట.
XL వాళ్ళకి.
సో ఆ రెండింటి మధ్యలో ఉంది ఇది వచ్చేసి.
అవును, మధ్యలో ఉంది. అవును, ఖచ్చితంగా సరిపోతుంది అనమాట. ఇది కూడా అంబ్రిల్లా టాప్ అండి. వీటిలో మనకి ఏ సైజ్ వస్తుంది, ఏం డ్రెస్సెస్ చూపిస్తామో మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మంచి ఆఫర్ అండి. ఈ ఆఫర్ మనకి sankranthi స్పెషల్ గా పెడుతున్నాం అనమాట. ఇవే డ్రెస్సెస్ మీకు సింగిల్ గా టాప్, మీకు సింగిల్ బయట మీరు తీసుకుంటే ఎబోనే ఉంటుంది ఖచ్చితంగా.
సో ఇది ఎక్సెల్ సైజ్ 500 ఎబోనే ఖచ్చితంగా. ఎందుకంటే ఇవి మనం బయట షోరూమ్స్ లో చూస్తున్నాం కదా, అప్పుడప్పుడు మేము కూడా బయట విజిట్ చేస్తూ ఉంటాము.
అవును.
వీటి ప్రైజెస్ అయితే ఎక్కువ ఉన్నాయి, 500 ఎబోనే ఉంటుంది, బిలో అయితే ఉండదు. ఇప్పుడైతే నేనైతే ఆఫర్ పెట్టాను sankranthi పండుగ అండ్ న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలోకి వచ్చాం, ఏదైనా అలా ఇవ్వాలి కొంచెం ప్రైస్ తగ్గించేసి అని చెప్పేసి, సో అందుకని ఆఫర్ పెట్టాను.
అవును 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 అవును. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు, యూత్ కానీ, కాలేజ్ గోయింగ్ వాళ్ళు కానీ, హౌస్ వైఫ్స్ కూడా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా ఇంట్లో వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ గా ఉంటాయి అన్నమాట.
అవునవును,
క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మీరు రెగ్యులర్ గా.
అసలు చాలా స్మూత్ గా బాగున్నాయి, ఎలా వాష్ చేసినా కూడా అలానే ఉంటది క్లాత్ వచ్చేసి.
అవును అవునవును. సో దీంట్లో మనకి ఎనదర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ డ్రెస్ అయితే చూద్దామండి. ఆలియా డిజైన్ అయితే వచ్చిందనమాట డ్రెస్ మొత్తం కూడాను. మీరు గమనించండి, మనకి హ్యాండ్స్ దగ్గర అంతా కూడా మొత్తం డిఫరెంట్ గా అయితే వస్తుందన్నమాట.
సో ఇది చూడండి సైజ్ వచ్చేసి ఇది ఎస్ సైజే, బట్ ఇది ఎం ఎల్ వరకు సరిపోతుంది.
ఎస్సా? అవును, సరిపోతుంది.
ఎస్ సైజ్ ఇచ్చాడు ఎస్, ఇది ఎక్సెల్ ఉంది.
ఓకే, double XL సైజ్ ఉన్నాయి.
అట్లానే ఈ రెండు వచ్చేసి XXL size అనమాట.
కలర్ కాంబినేషన్ బాగుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాం చూడండి, వర్క్ ఎంత బాగా వచ్చిందో మీకు. అండ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ఓపెన్ పిక్ చేద్దాం అక్క. మీకు బ్యాక్ థ్రెడ్స్ వస్తాయి. మనం చూపించేది ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ అండి. మీరు డ్రెస్ ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా అలానే ఉంటుంది అనమాట.
చూడండి క్వాలిటీ ఎంత బాగుందో అసలు, అది స్మూత్ గా రఫ్ అండ్ టఫ్ use చేయొచ్చు అనమాట.
అవును, రఫ్ అండ్ టఫ్ use చేయొచ్చు. అవును.
సో ఓపెన్ చేస్తే చూడండి ఇలా అయితే వస్తుంది అనమాట.
సో ఇది కూడా మనకి, అవును
అందులో ఒకటి ఓపెన్ చేసాం కదా, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అవును, చాలా బాగుంది అసలు.
సో ఇప్పుడైతే బంపర్ ఆఫర్, అసలు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు దీన్ని. ఈ ఆఫర్ అయితే రాదు. ఈ ఆలియా కట్ లో ఇది సింగిల్ టాప్ 500 ఉంది. ఈ ఆలియా కట్ వచ్చి ఈ డిజైన్ వచ్చేసి ఈ క్లాత్ లో చూడండి
అవును, ఈ క్లాత్ లో అది కూడా మనకి సైజ్ పెద్దదే వచ్చింది అనమాట. వీటిలో మనకి 4 డిజైన్స్ అయితే ఉన్నాయి కదా, మీరు చూసారు కదండి.
సైజ్ పెద్దది
ఇది మనకి ఒకటేమో మనకి ఎం నుంచి ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట.
సరిపోతుంది. అవును, అలా చక్కగా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే అలా సైజెస్ వారీగా 3 తీసేసుకోవచ్చు, 1000కి
సో నెక్స్ట్ కాంబినేషన్. అవును, ఇంకోటి ఏంటంటే ఇళ్ళ దగ్గర సేల్ చేసే వాళ్ళకి ఇప్పుడు మనం ఆఫర్ పెట్టాం కాబట్టి 1000కి 3, 1000కి 4 టాప్స్ పెడుతున్నాం కాబట్టి ఇలా వీటిలో కూడా టాప్స్ అనేది తీసుకొని ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది కాబట్టి మీకు ఇళ్ళ దగ్గర ప్రతి డిజైన్ అనేది సేల్ అయిపోతుంది అనమాట. వన్స్ షాప్కి అయితే విజిట్ చేయండి.
అవును, ఇది హోల్సేల్ షాప్ అండి, అందుకని ఇంత తక్కువ ప్రైస్ కి ఇవ్వటం. ఇది రీటైల్ అయితే ఇది 500 కే మేము వీడియో పెట్టేవాళ్ళం అనమాట.
అవును, కంపల్సరీగా అమ్ముతారన్నమాట.
సో ఇది హోల్సేల్ షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైజెస్ పెట్టాము. ఇవి ఎక్కువగా రీసేల్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు.
Okay
ఇంకొకటి మన షాప్ అడ్రస్ కూడా చెప్తాను ఒకసారి.
okay
shop address వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210, S9 textiles.
okay. So dress చాలా బాగుంది, రెడ్ కలర్ కాంబినేషన్.
ఇది చూడండి డ్రెస్. అవును,
ఒక్కసారి డ్రెస్ ఇలా వేయండి, మనకి చూసారు ఎంత లైట్ వెయిట్ గా ఉంటుందో. అండ్ మీకు ఫ్రంట్ టు బ్యాక్ వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. కింద సింప్లీ సూపర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మీకు ఫ్లోరల్ తో మంచి మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది.
ఎల్ సైజు, ఎల్ సైజే బట్ ఎక్సెల్ సరిపోద్ది.
ఎల్ అయినా కూడా ఎక్సెల్ వస్తుంది, ఎక్సెల్ వస్తుంది.
అవును,
బాగుంది, చాలా బాగుంది.
మనం చెప్పే సైజెస్ కన్నా ఎక్కువే వస్తుంది.
అవును, అది మనం ఎక్కువ వచ్చిన సైజ్ కూడా మనం మెన్షన్ చేస్తున్నాం ఆల్రెడీ.
నేను అంత తక్కువ అవును,
ఇది ఈ సైజ్ వస్తుంది, పలా సైజ్ అని మనం ట్యాగ్ చేయడం ఏం చేస్తామంటే ఎం నుంచి XXL దాకా ఉంటాయని చెప్తాము. ప్రతి ఒక్క డ్రెస్ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క సైజ్ అయితే ఉంటుందన్నమాట. మీరు వీడియో చూస్తే మీకే యాస్టీజ్ అర్థమైపోతుంది. ఇందాక మనం ఇందులో బ్లూ కలర్ కాంబినేషన్ చూసాము, సేమ్ అదే దాంట్లో పింక్ కూడా వచ్చిందండి. So XXL size వస్తుంది.
XXL size చూడండి.
ఓకే, నెక్స్ట్ వన్. ఇవన్నీ కూడా మనకి rayon different semi party wear designs అయితే చూపిస్తున్నామండి అన్ని కూడాను.
అవును,
సో ఇవన్నీ కూడా మనకి ఆఫర్ పెట్టాం కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో డార్క్ నావీ బ్లూ చూసాము, ఇది వచ్చరికి రాయల్ బ్లూ అయితే వచ్చిందనమాట. జస్ట్ 1000 రూపీస్ కి 3 టాప్స్.
అండ్ ఇది నెక్ కూడా చూడండి, పలక నెక్ వచ్చేసింది, చాలా డిఫరెంట్ గా ఉంది అనమాట.
అవును అవునవును, so nice. Next one dark dark brownish colour. ఇది కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో మనకి డిజైన్ అయితే వచ్చిందండి. హెవీ రయాన్ అయితే వస్తుంది అనమాట. 60 kg rayon అంటారు చూసారా, ఆ రయాన్ అయితే వస్తుంది. మీకు సైజ్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది, L size XL size.
ఎల్ సైజు, ఎల్ size XL వరకు సరిపోద్ది.
అవును, కాంబినేషన్.
కలంకారీ కాటన్ ఇది.
ఓకే,
కలంకారీ కాటన్ లో నైరా కట్ అయితే వచ్చింది అనమాట సైడ్ న. సో చూడండి, ప్యూర్ కాటన్, కలంకారీ కాటన్ లో మలై కాటన్ అంటారు కదా, సో అదైతే ఇది ఫీల్ వస్తుంది.
అవును, ఓకే.
మీకు ఎవరికైనా కాటన్ కావాలి అనుకునే వాళ్ళు ఈజీగా దీన్ని తీసుకోవచ్చు.
బయట ఇప్పుడు ఏంటంటే క్లాత్ తీసుకొని ఇలా టాప్ కుట్టించుకోవాలనుకుంటున్నారు కాటన్స్.
కుట్టించుకుంటున్నారు. అవును,
బట్ ఏంటంటే మనము ఆఫర్ లో 1000కి 3 టాప్స్ లోనే ఇలా మలై కాటన్ టాప్ కూడా మీకు ఇచ్చేస్తున్నామండి. సో చాలా స్పెషల్ ఉంటది.
కలంకారీ వచ్చింది మొత్తం డిజైన్ వచ్చి కూడా.
అవును, వేస్తే ఇంకా బాగుంటది.
అండ్ ఇది ఎం సైజే కానీ ఎల్ వరకు సరిపోతుంది ఈజీగా.
అవును, దీని మీద కాంట్రాస్ట్ వైట్ కానీ ఎల్లో కానీ గ్రీన్ కానీ లెగ్గిన్ వేస్తే మాత్రం సూపర్ ఉంటది అసలు.
సూపర్ గా ఉంటది అసలు ఇది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, కింద కూడా ఒకటి ఉందన్నమాట.
వావ్, ఓకే.
రెండు ఎంఏ బట్ ఎక్సెల్ సరిపోతాయి.
సో ఒకటి లైట్ కలర్ వచ్చింది, ఒకటి కొంచెం డార్కిష్ కలర్ అయితే వచ్చింది అనమాట. మీకు నచ్చిన టాప్ ఏదైనా తీసుకోవచ్చండి. 3 మాత్రం కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ మీకు ఒక 50 టాప్స్ అయితే చూపిస్తాము. అవన్నీ కూడా 1000కి 3 ఆఫర్లోనే పెట్టేశాము.
అవును,
Next one greyish colour combination కి డార్క్ నావీ బ్లూ అండి.
అసలు ఎంత బాగుంది ఇది, చాలా బాగుంది.
అవును,
అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. సైజ్ వచ్చేసి ఎల్ వచ్చింది కానీ బట్ ఇది ఎక్సెల్ వాళ్ళకు సరిపోతుంది.
కొంతమంది ఏంటంటే ఈ ఫాయిల్ అనేది హెవీగా వచ్చి క్లాత్ క్వాలిటీ అనేది తక్కువ వస్తూ ఉంటుందండి.
తక్కువ.
బట్ ఇది ఏంటంటే మనకి క్లాత్ హెవీ ఇచ్చేసేసి డిజైన్ సింపుల్ గా ఇచ్చారనమాట.
అవును, చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది.
ఇది వేసుకుంటే సూపర్ గా ఉంటది అసలు.
అవును, సో నైస్.
ఇది ఈ ఫాయిల్ ఏం పోయేది కాదు, ఇది మైక్రో ప్రింట్ అనమాట.
ఇది కూడా అదే ఆఫర్ లో మైక్రో ప్రింట్.
ఫాయిల్ ప్రింట్ పోతుందేమో ఏమో కానీ ఇది మైక్రో ప్రింట్ ఏంటంటే తొందరగా పోదు.
ఇవి హీట్ చేసి వేస్తారు కాబట్టి మనకి స్టిక్ ఆన్ అయ్యి ఉంటాయి. చాలా బాగుంది, సో నైస్.
మరో
సో ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి, అన్ని కూడా ఆఫర్లోనే పెట్టామన్నమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. Sankranti బంపర్ ఆఫర్ అయితే సేల్ జరుగుతుంది. ఈ సంక్రాంతికి చాలా మంది, చాలా అంటే చాలా మంది బట్టలు కొనుక్కోవడం కానీ బట్టలు కొనిపించడం కానీ ఎక్కువ ఉంటుందన్నమాట.
అవును
ఎందుకంటే ఇలాంటి టైంలోనే కిడ్స్ అదే యూత్ కూడా మంచిగా మనీ వచ్చి డబ్బులు కొనిస్తా ఉంటారు.
అవును అవును.
సో ఇలాంటి ఆఫర్లు ఇలాంటి టాప్స్ అనేది తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ క్లాత్ చూడండి ఒకసారి ఎట్లా ఉందో, అసలు ఎంత బాగుందో.
ఇది వచ్చేసి XXL. చాలా బాగుంది అసలు, ఎంత క్లాత్ చాలా స్మూత్ గా ఉంది అండ్ లావుగా కూడా ఉంది.
మేము చెప్పడం కాదండి, మీరు షాప్కి వచ్చి చూస్తే మీకు యాస్టీజ్ అవును ఈ క్లాత్ చాలా బాగుంది, లైఫ్ ఉంటుందని చెప్పి మీరే చెప్తారు.
అవును,
XXL size వచ్చింది, XL వాళ్ళైనా తీసుకోవచ్చు, XXL వాళ్ళైనా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ బ్లాకిష్ కలర్
బాగుంది. ఎం సైజ్ ఇది, ఎల్ సరిపోతుంది, ఎల్ వరకు సరిపోతుంది.
ఎం వచ్చిందా? ఎల్ సరిపోతుంది. గోల్డ్ కలర్ లెగ్గిన్ వేసి గోల్డ్ చున్నీ వేస్తే మాత్రం చాలా బాగుంటది.
వస్తే సూపర్ ఉంటది ఇది అసలు, ఎక్సలెంట్ గా ఉంది.
అవును, ఏదైనా మనం డ్రెస్సెస్ చూసేటప్పుడు ఇమాజినేషన్ చేసుకోవాలి, దీనికి ఏ డ్రెస్ వేసుకుంటే బాగుంటది, ఏ కాంబినేషన్ వేస్తే.
చేసుకోవాలి, అవును, ఏ లెగ్గిన్ వేసుకుంటే బాగుంటది అనేసి.
అవునవును.
సో ఇది కూడా ఎం సైజే, బట్ XL వరకు సరిపోతుంది. అసలు దీని డిజైన్ వచ్చేసి కింద ఎక్సలెంట్ గా ఉంది అసలు, చాలా బాగుంది అసలు అది.
ఓకే, అవును అవును. ఇదేంటంటే మనకి ఇట్లా ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చింది, కొన్ని బ్యాక్ రావు డిజైన్స్.
ఇది వచ్చింది, ఇది రెండు సైడ్లు వచ్చేసింది అండ్ ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్.
అవును,
కానీ ఇది వేసుకుంటేనా బాగు చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
చాలా బాగుంది, సో నైస్. అవును. సో ఇవన్నీ కూడా ఒకటే ఆఫర్ అయితే పెట్టాము, 1000కి 3. నెక్స్ట్ one,
ఇది వచ్చేసి V neck, S size, hands వచ్చి లోపలైతే ఉంటాయి.
ఇది ఆలియా కూడా, ఇది నైరా వచ్చింది.
నైరా కట్, వీ నెక్ కి నైరా కట్ ఇచ్చాడు.
అవును,
సో సో బ్యూటిఫుల్ గా అయితే ఉంది, డిఫరెంట్ మోడల్ అయితే డిఫరెంట్ గా ఉంది ఇదైతే చూడండి.
అవును,
పింక్ కాంబినేషన్ లో వైట్ లెగ్గిన్ వేస్తే సూపర్ ఉంటది అసలు ఇది.
చాలా బాగుంది. కాంబినేషన్ అక్క.
నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి చూడండి, అండ్ పింక్ కలర్ కాంబినేషన్ లో బాందిని డిజైన్ లో వచ్చేసింది క్లాత్, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అవునవును.
అండ్ XL size అయితే వచ్చింది. XL కన్నా కూడా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది అనమాట. అండ్ గేరా చూడండి ఎంత బాగా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
వెస్ట్ పార్ట్ చూడండి, మనకి మొత్తం కూడా డిఫరెంట్ గా వర్క్ వచ్చేసేసి బాందినీతో మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగైతే వచ్చిందనమాట. దీనికి వెస్ట్ పార్ట్ దగ్గర ఏమో థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ బాగా హైలైట్ అండి. నెమలి పింఛం బ్లూ కలర్ కి పింక్ కలర్ షేడ్ అనమాట. చాలా బాగుంటది. మనకి స్టడీ అవర్స్ కి వేసుకెళ్ళడానికి కానీ, సాటర్డేస్ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ మీకు 1000 రూపీస్ కి 3 టాప్స్ అనమాట. సో ఒకటి కాదు రెండు కాదండి, 3 టాపులు మీకు 1000 రూపీస్ కి అయితే ఇస్తున్నాం అనమాట. వీటిలో ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు, ఏ కలర్ కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు.
దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి.
అవును, ఇదెంత బాగుందిరా బాబు, అసలు భలే ఉంది.
చూడండి చాలా బాగుంది అసలు ఇది. ఎస్ సైజు ఎస్ వాళ్ళకే సరిపోతుంది ఇది మాత్రం.
ఓకే ఓకే,
చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు. ఇది వేసుకుంటే సూపర్ ఉంటది అనమాట.
భలే ఉంది టాప్ అసలు.
సో ఇంత తక్కువ ప్రైస్ కి ఎక్కడ వస్తున్నాయండి? వీడియో లెంత్ అయిపోతుంది, నేను స్పీడ్ స్పీడ్ గా తీసేస్తాను, మీరే చూసుకోండి. ఇది వచ్చేసి L size and Naira cut, ఇక్కడ డిజైన్ కూడా వస్తుంది. ఇదే కాంబినేషన్ లో నేను కూడా ఒకటి తీసుకెళ్ళాను, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నా, చాలా బాగుంది అసలు అది.
ఓకే.
సో చూడండి, ఇదైతే XXL size and ఇలా థ్రెడ్స్ అయితే వచ్చాయి, వీ నెక్ అయితే ఉందన్నమాట. సో ఇది నేను ఆన్లైన్ లో చూసాను, చాలా ఇది ఆన్లైన్ లో ఉంది. మాక్సిమం నేను చూపించే మొత్తం ఆన్లైన్ లో ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ ఏ అయితే నడుస్తున్నాయో అవే ఉంటాయి మన S9 textile లో.
ఓకే.
సో చూడండి, ఇది XXL size and navy blue combination అయితే అదిరిపోయింది. వైట్ లెగ్గిన్ వేసి సూపర్ గా ఉంటది అనమాట.
చాలా బాగుంది. Super. Next one lemon yellow combination.
next వచ్చేసి ఎం Size అనమాట, ఎంకే సరిపోయిద్ది, ఇంకంతమంది ఎక్కువ వాళ్ళకి సరిపోదు.
అవును.
అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా డిఫరెంట్ కట్ అనేది వచ్చేసింది అనమాట.
సో ఏ సైజ్ అయితే ఆ సైజ్ చెప్తున్నాము. ఓకే.
సో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఇది కూడాను. సో నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కాంబినేషన్, ఇందా చిన్న సైజ్ అయితే చూపించాము. సో ఇది వచ్చేసి XL size అనమాట.
ఓకే.
సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఆన్లైన్ అనమాట. ఇది కూడా ఎల్ సైజ్ అయితే ఉంది.
L size. So చాలా బాగుంది.
సో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అవును,
ఇది వైట్ కానీ బ్లూ లెగ్గిన్ కానీ యూజ్ చేస్తే అవును రిపీట్ అయింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది ఆల్రెడీ రిపీట్ అయిందనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 1000కి 3 టాప్స్ అంటే ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది చూడండి ఎంత బాగుంది. హ్యాండ్స్ వచ్చాయి, దానికైతే హ్యాండ్స్ లోపల వచ్చాయి, దీనికైతే ఆల్రెడీ వచ్చేసాయి.
అవును,
చూడు ఈ కలర్, అబ్బా ఇది వేసుకుంటే సూపర్ గా ఉండిద్ది అసలు.
బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అవును, మన సైజ్ వచ్చేసి ఎం సైజే కానీ XL వరకు సరిపోయింది.
సో అన్ని టాప్స్ కూడా బాగున్నాయండి. సైజు సరిపోతుంది XL వరకు. సో ఇవన్నీ కూడా మనకి పండుగ ఆఫర్ సేల్ అయితే పెట్టడం జరిగింది అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి.
ఇది కూడా ఎం సైజే, XL వరకు సరిపోతుంది.
అవును.
ఇది కూడా ఆన్లైన్ లో మీరు చూసే ఉంటారు, మొత్తం కూడా ఆన్లైన్ పీసులే. ఎంత తక్కువ ప్రైస్ కి అయితే ఎక్కడా కూడా రావు, ఆన్లైన్ లో కూడా రావు.
ఓకే.
సో చూడండి, ఇదైతే XL size and ఇది కూడా ఇందాక చూసాం అనుకుంటా. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అవును.
సో అండ్ ఎల్లో చూడండి, సూపర్ గా అయితే ఉంది ఎల్లో. ఇదైతే ఎల్ సైజ్ వచ్చింది. అండ్ మనకి హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా బటన్స్ అయితే వచ్చాయి.
అండ్ అంబ్రెల్లా టాప్ అనమాట ఇది కూడా.
అంబ్రెల్లా వచ్చేసింది
So next one bottle green colour కి మొత్తం కూడా లీఫీ డిజైన్స్ అయితే వచ్చిందనమాట. దీని కాంట్రాస్ట్ లో ఎల్లో గానీ పింక్ కలర్ గానీ లెగ్గిన్ వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఓన్లీ 999 కి మనకి 3 టాప్స్ అయితే చూపిస్తున్నాము. ఇంకా ఆఫర్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి సంక్రాంతి పండుగ దాకా మనకి ఎనీ టైం మీరు షాప్కి వచ్చిన ప్రతిదీ కూడా మీకు ఆఫర్ ప్రైజెస్ లోనే ఆఫర్ లోనే ఉంటుంది అనమాట.
ఉంటుంది అనమాట.
కలెక్షన్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి డార్క్ రెడ్ కలర్ షేడ్ అనమాట. అన్ని కూడా మనకి 1000 కి 3 టాప్స్ పెట్టడం అయితే జరిగిందండి. సో ఇంకా వీటిలో డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ పెడితే మీరు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ఎస్ సైజ్ అనమాట. So చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
Okay, white colour కాంబినేషన్. అవును, చర్చెస్ కి వేసుకెళ్ళడానికి చాలా బాగుంటది అనమాట.
వీ నెక్ అయితే వచ్చింది. అవును, చర్చికే కాదు ఇప్పుడు వైట్ ఏంటంటే ప్రతి వాళ్ళు వేస్తున్నారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ప్రతి వాళ్ళు వేస్తున్నారు. అవును
వైట్ ఇష్టపడిన వాళ్ళు అంటే ఉండరు అసలు, అంత బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట వైట్ వచ్చేసి.
అవును. ఓకే, సో నెక్స్ట్ కూడా మనకి బాటిల్ గ్రీన్.
సో చూడండి, నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కూడా మైక్రో ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి మైక్రో ప్రింట్ మీద బాటిల్ గ్రీన్ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అవును.
అండ్ థ్రెడ్స్ కూడా వచ్చాయి కట్టుకోవడానికి ఇట్లా.
ఓకే.
సో చూడండి, నాకు వీడియోలు ఎందు అయిపోతుంది, కొంచెం స్పీడ్ స్పీడ్ గా చెప్తున్నాను.
సో చూడండి, ఇది కూడా బాగుంది రేటు.
సో ఆల్రెడీ ఫస్ట్ మనం వేసిన టాప్సే కాదండి, ఇంకా టాప్స్ ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నాం అనమాట.
అవును,
ఏ తీసుకున్నా కూడా మీకు 1000కి 3 అనేది మెన్షన్ చేస్తున్నాము. అండ్ M to XXL దాకైతే వస్తుందన్నమాట. అసలు మిస్ చేసుకోకండి. వీటిలో ఏ సైజ్ ఏమేమి ఉన్నాయో కూడా మీకు క్లారిటీగా చెప్పాము. ఓన్లీ 999కి 3 టాప్స్ కాంబినేషన్ అండి.
అలా
మనకి లక్స్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. XXL size అయితే ఉంటుంది. సో చాలా టాప్స్ అయితే ఉన్నాయి, కొంచెం స్పీడ్ గా అయితే చూపిస్తాము. ఒకసారి మీరు వీడియో skip చేయకుండా మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క టాప్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు అనమాట.
XL size,
Yellow colour combination. And next one వచ్చేసరికి black colour.
L size, Naira కట్లో వస్తుంది.
Okay,
so చూడండి ప్రింట్ బ్లాక్, ఇది వేస్తే ఎక్సలెంట్ గా ఉంటుంది.
excellent. Next వచ్చేసరికి మనకి Pochampally.
So next XL size, XL size Pochampally design, all over print అయితే అలా అయితే వచ్చేసింది.
సూపర్. అవును అవును, దాంట్లోనే పింక్.
ఇందాక ఎల్లో చూసాం కాబట్టి దానిలో ఎం సైజ్ అనమాట. ఇది కూడా మనకి ఇట్లా బటన్స్ అయితే వస్తాయి హ్యాండ్స్ కి వచ్చేసి.
ఓకే,
వావ్, నెక్స్ట్ వచ్చి వైట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది చూడండి, ఎంత బాగుందో అసలు ఈ వైట్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అవును. సో డ్రెస్ వేస్తే మాత్రం ఏదైనా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చాలా చాలా బాగుంది.
సో ఇది కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఇది ఎప్పటి కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్ కి బ్లాక్. అసలు
అసలు ఎన్ని తెచ్చినా అయిపోతాయి దీంట్లో ఈ కలర్ కాంబినేషన్ లో.
అసలు ఎప్పుడైనా అయిపోతాయి అసలు. సూపర్.
చూడండి చాలా అసలు. నెక్స్ట్ చూడు, ఇది ఎల్ సైజు,
ఒక డ్రెస్కి మించి ఒక డ్రెస్ అండి. ఏ డ్రెస్కి కాంబినేషన్ లేదండి అన్నమాట.
కాలర్ నెక్ అయితే వచ్చింది. ఎల్ సైజు చూడండి చాలా బ్యూటీగా.
అవును, చాలా బాగుంది.
దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ ని విజిట్ చేయండి. నెంబర్ ఉంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇందా చూపించాను, అందులో ఇది కొంచెం పెద్ద సైజు అయితే, ఇది ఎక్సెల్ సైజు. సో ఇది వచ్చేసి XXL size, 1000కి 3 అండి. చూడండి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఇది డిజైన్ వచ్చేసి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా బ్రౌన్ కలర్ అనమాట. అండ్ డిఫరెంట్ అయితే లుక్ అయితే ఉంది. XXL size అండి ఇది వచ్చేసి కూడా. చూడండి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో ఎల్లో కూడా చాలా బాగుంది అనమాట. ఇది సీక్వెన్సీ లైన్స్ వచ్చాయన్నమాట.
ఓకే,
సో ఇది కూడా సైజ్ వచ్చేసి XXL size.
XXL.
So ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. స్ట్రెచబుల్ అయితే వస్తుంది ఇట్లా. చూడండి డిఫరెంట్ గా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి సో ఇదైతే ఎక్సలెంట్ గా ఉందన్నమాట. అలా మీరు ఏది కావాలన్నా కూడా ఎనీ 3 అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది.
ఓకే,
సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా XXL size. ఇది కూడా
ఆల్మోస్ట్ మనకి XXL XL బాగా టచ్ అయినాయండి. సో చాలా మంది అడుగుతూ ఉంటారు XXL సైజులో డ్రెస్సెస్ పెట్టండి, XL లో పెట్టండి అని చెప్పేసి. సో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
సో 1000కి 3 టాప్స్ అయితే అయిపోయాయి.
అండ్
ఇప్పుడు మనం 1000కి 4 టాప్స్ అయితే చూద్దాం.
okay,
సో నెక్స్ట్ డిజైన్ వచ్చి 1000కి 4 టాప్స్ అండి. చూడండి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో చూడండి ఆ గేరా చూడండి ఎంత వచ్చిందో. 1000కి 4 అంటే 250 పడింది ఈచ్ వన్ టాప్ వచ్చేసి. సో మనకి ఇంత తక్కువ ప్రైస్ కి ఇది ఎక్కడ రాదు. ఇది జైపూరి కాటన్. సో ఇది వచ్చేసి మనకి ఒక్క పీస్ వచ్చేసి 500 ఉంటది. సో మనకి 1000కి 4 వస్తున్నాయి అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ అయితే రాదు. సో చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నేను తీసేస్తామని.
డిజైన్ నెక్స్ట్ కాంబినేషన్ అండి. హ్యాండ్స్ అయితే మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారనమాట. మనకి స్లీవ్లెస్ అయితే చూపిస్తున్నాము.
అవును,
అండ్ మొత్తం కూడా బిగ్ సైజ్ వచ్చింది.
అండ్ గేరా కూడా చాలా బిగ్ సైజ్ గేరా అయితే వస్తుంది. చాలా ఎంత తీస్తే అంత వస్తుంది అనమాట.
అవును,
ఇది కూడా
బాగుంది, చాలా బాగుంది అసలు. టాప్ అయితే మాత్రం 1000కి 3. ఇవైతే మాత్రం అసలు రావండి.
4
1000కి 4, సారీ, ఇప్పుడు దాకా 1000కి 3 అని చెప్పి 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 1000కి 4 మర్చిపోయాను. సో ఇవైతే మాత్రం బయట ఆల్మోస్ట్ మీరు గమనించండి, బయట మీకు 650 నుంచి 550 దాకా అయితే ఉంటాయన్నమాట. అలాంటిది ఈ ఆఫర్, ఈ ప్రైజెస్ మీకు కేవలం 1000కి 4 అయితే పెట్టడం జరిగిందండి. అది కూడా మన S9 textiles లో. మీరు షాప్ కి విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. మన జాయ్స్ ట్రెండ్స్ లో రెగ్యులర్ గా మనం S9 నుంచి మంచి ఆఫర్ లో ఉన్న డ్రెస్సెస్ అయితే పెడుతూ ఉంటాము. ఇప్పుడు కూడా సేమ్ మనకి కొత్త సంవత్సరం న్యూ ఇయర్ కి అలానే మనకి సంక్రాంతి సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయండి.
సూపర్ ఉంది. ఇది హ్యాండ్స్ చూడు ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి.
ఓకే,
అందులోనే ఇది బ్లాక్ కలర్ అండ్ ఇది peach colour, yellow and navy blue అయితే ఉన్నాయి అన్నమాట.
yellow, navy blue. Okay
so 1000కి 4 అన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు వీడియోని.
okay,
రెండు వరకు చూస్తేనే మనకి రేట్లు అనేవి అర్థమవుతూ ఉంటాయి.
ప్రైజెస్ అది కాక మనకి మనం చూపించే డ్రెస్ డిజైన్స్ కూడా మీకు అర్థమవుతూ ఉంటాయన్నమాట.
జీన్స్ టాప్, ఇది జీన్స్ పైన మనం అలా ప్యాంట్ పైన యూజ్ చేసుకోవచ్చు.
అవును, XXL దాకా వచ్చింది.
ఇది XXL size చూడండి.
okay,
నెక్స్ట్ వచ్చేసి కూడా XL size. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఏమి కావన్నమాట.
అవును
ఇది డైలీ యూజ్ కానీ అట్లా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అలా వేసుకోవటానికి కానీ సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి.
అవును,
బ్రౌన్ సూపర్ గా ఉంది అసలు, బ్రౌన్ కలర్. సో చూడండి నెక్స్ట్ వచ్చి ఇది కూడా బాగుంది.
చాలా చాలా బాగుంది.
జీన్స్ పైన కానీ అలా వేసుకోవచ్చు, సింపుల్ గా ఉంది. ఎస్ సైజ్ వస్తుంది ఇది.
సో సో నైస్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. 1000కి 3, 1000కి 4, 2 ఆఫర్స్ అయితే పెట్టామన్నమాట. అసలు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్క టాప్ మీరు గమనించండి, బయట యాస్టీస్ గా మీకు 50% ఎక్కువే ఉంటుందన్నమాట. బట్ మన S9 textiles లో అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైస్ పెట్టేసేసి కేవలం అంటే కేవలం 1000కి 4 టాప్స్ అయితే ఇస్తున్నాం.
చూడండి ఎంత బాగుందో,
ఇంత గేరా, ఇంత క్వాలిటీ, ఇంత బిగ్ సైజ్ అస్సలు రావండి అసలు. అసలు మిస్ చేసుకోకండి.
ఇది బాగుంది అసలు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అవును,
ఇవే కాదండి, మన దగ్గర 3XL, 4XL, 5XL కూడా టాప్స్ అనేవి 3 పీస్ సెట్, 2 పీస్ సెట్స్ కూడా అవైలబుల్ గా అయితే ఉంటాయి. వీలైనంత వరకు రీసేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా తక్కువ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్ అనేది మన S9 textile లో ఉంటాయి. అది కూడా మీకు అర్థం అవుతూ ఉంటది అనమాట.
ఓకే,
చూడండి కలర్స్ అనేవి ఒకదాన్ని మించి ఒకటి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
అవును. మనం ఆల్మోస్ట్ డార్క్ కలర్స్ పక్క పక్కనే పెట్టాం, కానీ అది నెమలి పింఛం blue, navy blue, royal blue, ఇట్లా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి అన్ని కూడాను.
అవును,
ఇది వచ్చరికి మనకి ఎలాస్టెడ్ అయితే వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది dark navy blue colour combination తో. ఫ్రంట్ టు బ్యాక్ మొత్తం కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. So so beautiful. So next one వచ్చేసరికి మనకి అంబ్రిల్లా టాప్ అయితే చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి M, L, XL, XXL దాకా అయితే ఆల్మోస్ట్ సరిపోతాయండి మీకు కంపల్సరీగా. చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
బా మంచి ఆరెంజ్ కలర్.
వావ్, ఇది కూడా బాగుంది అసలు, చాలా అనమాట. చాలా అంటే అసలు ఈ గేరా అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు ఈ గేరా అనేది.
అవును, చాలా బాగుంది అసలు.
సో ఇది వచ్చేసి M size, M size, S size అలా కావాలనుకునే వాళ్ళకి సింప్లీగా బాగుంది.
Okay,
సో నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజు. ఎక్కడ 1000కి 4 అయితే రావండి.
ఎక్సెల్
ఈ రోజు 1000కి 4 అండ్ 1000కి 3 వీడియో అయితే డ్రెస్సెస్ అయితే చూసాం కదా మనం.
3. అవును,
సో 3XL కూడా ఒకసారి నేను చూపిస్తాను, కొన్నే చూపిస్తాను, లెంతీ అయిపోతుంది వీడియో. సో ఒక 10 పీసెస్ అయితే స్పీడ్ స్పీడ్ గా చూపిస్తాను.
ఓకే okay ఇప్పుడు మనం 3XL tops అయితే చూసేద్దాము.
3XL and 4XL,
3XL 4XL కూడా మేడం?
3 4XL అయితే ఉన్నాయి అనమాట.
ఓకే,
ఇవి కూడా 1000కి 3.
1000కి 3.
అసలు ఎక్కడ రావు 3 4XL 1000కి 3. సో మన S9 textile లో 1000కి 3 అయితే డైలీ యూజ్ కి అండ్ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి.
ఓకే
వీడియో లెంది అయిపోతుందని నేను స్పీడ్ స్పీడ్ గా తీస్తున్నాను చూడండి. సో చూడండి, ఇది కూడా బాగుంది, ఓపెన్ చేసిన కలర్ బాగుంది అండ్ ఆ కలర్స్ కూడా బాగున్నాయి, మెరూన్ కలర్ కానీ
ఓకే. సో ఓపెన్ చేసిన కలర్ కాంబినేషన్ లోనే ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి 1000కి 3 టాప్స్ అయితే ఇస్తున్నాము. బట్ ఈ సైజ్ వచ్చేసరికి 3XL 4XL అండి. మీకు ఏ సైజ్ అయితే ఆ సైజ్ మీకు కంపల్సరీగా మెన్షన్ చేస్తామన్నమాట. M2 నుంచి మనకి ఇప్పుడు 4XL దాకా కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ లో టాప్స్ అయితే పెట్టేశాము. చాలా మంది అడుగుతారండి 3XL sister 3XL video చేయండి, 4XL video చేయండి అని చెప్పేసి. సో ఇప్పుడు మన S9 textiles లో ఆ టాప్స్ కూడా అయితే చూసేస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా almost daily wear, semi party wear వాటికి మాత్రం మస్తు ఉంటున్నాయండి టాప్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. లెగ్గిన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి మేడం మన దగ్గర?
leggings, jeggings, jeans and party wear dresses, 3 piece sets, 2 piece sets కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
Okay ఓకే.
అలాగే కాకుండా డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అవి కూడా అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. శారీస్ వీడియో కూడా చేద్దాం ఒకసారి.
చాలా బాగుంది క్లాత్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటది అసలు. ముందు డిజైన్ చూడండి, సన్న డిజైన్ వచ్చేసి చాలా బాగుంది అనమాట.
అవును, చాలా బాగుంది.
కలర్స్ కూడా బాగున్నాయి, maroon, navy blue and bottle green.
So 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 nice. So next one వచ్చేసరికి డార్క్ వైన్ షేడ్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సేమ్ అదే డిజైన్ లో మనకు వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు.
కలర్స్ అనేవి ఉన్నాయి, నేను మీకు కావాలంటే వాట్సాప్ లో పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము.
Okay ma'am.
కొన్ని చూపిస్తున్నా, వీడియో లెంది అయిపోతుందని కొన్ని మాత్రమే చూపిస్తున్నా ఉన్నాయని చెప్పడానికి.
అవునవును అవును. ఆల్మోస్ట్ మనము 1000కి 3 టాప్స్ లో అయితే చాలా చూపించాము, 1000కి 4 లో కూడా చాలా చూపించాము. ఇప్పుడు జస్ట్ మనకి 3XL 4XL లో అయితే చూపిస్తున్నాం అనమాట. అంటే మన దగ్గర ఈ కలెక్షన్ కూడా ఉంటుంది. మీరు అక్కడ XXL తోనే ఆగిపోయింది వీడియో అని అయితే కాదండి, ప్లస్ సైజ్ లో కూడా ఉంటుందని మీకు మెన్షన్ చేసి చెప్తున్నాము. ఇవన్నీ కూడా అదే ఆఫర్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట.
ఆహా, ఇది ఎంత బాగుంది అసలు ఈ కలర్ కాంబినేషన్ కానీ వీ నెక్ వచ్చింది కదా.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అవును,
ఎవరైనా డిఫరెంట్ గా కావాలి అని అడుగుతారు, మోడల్స్ కావాలి అలా అనే వాళ్ళకి కూడా ఇలా ఉంటాయి మా దగ్గర మోడల్స్ అని.
ఓకే
సో నెక్స్ట్ వచ్చేసి ఇవైతే 1000కి 2 టాప్స్ అనమాట. ఈ 4 వచ్చేసి, ఎందుకంటే ఇవి ఎక్కువ ప్రైస్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ క్వాలిటీ అనేది హెవీ ఉంటుంది.
ఓకే. బట్ సైజ్ అయితే అదే కదా, 3 4 XL సైజే వస్తుంది.
3 4 XL సైజ్ అయితే
కాకపోతే 1000కి 2 టాప్స్ అయితే వస్తాయి అన్నమాట ఇవి.
చూడండి ఎంత బాగుంది హ్యాండ్స్కి వచ్చేసి, కానీ ఇది క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉందన్నమాట.
అవునవును. సో సో నైస్ అండి, సూపర్ అయితే ఉంది అసలు.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
అసలు నావీ బ్లూ కూడా బాగుంది.
అంటే ఇప్పుడు మనం చూపించిన ఏ టాప్స్ అయినా చూడండి, ఒకదానికి ఒకదానికి అసలు డిఫరెన్స్ చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. కేవలం అంటే కేవలం 1000కి 2 టాప్స్ అయితే చూపించాము. ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా 1000కి 3, 1000కి 4, 1000కి 2 దాకా అయితే చూపించామన్నమాట. ఇవన్నీ కూడా మనకి సంక్రాంతి కొత్త సంవత్సరం సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే పెట్టడం జరిగింది.
ఇంకా చాలా ఉన్నాయి, 3XL, 4XL, 5XL వరకు కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. 2 piece set and 3 piece sets లో కూడా ఉన్నాయి మనకి ప్లస్ సైజెస్ లో. సో అది కూడా ఈసారి నెక్స్ట్ వీడియో అయితే చేద్దాము, అవి కూడా 3 piece.
Okay okay ma'am,
So ఈ రోజు ఓన్లీ టాప్స్ వరకు అయితే వీడియో అయితే చూసేసారు కదా. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
okay ma'am.